ఉచితంగా చదువు చెప్పే ప్రభుత్వ బడులని కాదని వేలకు వేలు ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూల్ వెంటబడే జనాభా ఉన్న కాలమిది. కానీ మాకు ఈ ప్రైవేట్ దందా వద్దు, గవర్నమెంట్ బడులే ముద్దు అంటూ తెలంగాణలోని సూర్యాపేట జిల్లాకు చెందిన ఏపూరు ప్రజలు తిరుగుబాటు చేశారు. అంతేకాకుండా పాఠశాలకు పిల్లలను తీసుకెళ్లేందుకు తమ ఊళ్లోకి వచ్చిన ప్రైవేట్ స్కూల్ బస్సులను అడ్డగించారు. పిల్లలను ప్రైవేట్ పాఠశాలలకు పంపమని, గ్రామంలో మళ్లీ కనపడకూడదని హెచ్చరించి మరీ ఆ బస్సులను వెనక్కి పంపారు. అలానే మా పిల్లలకు మీరే చదువు చెప్పాలంటూ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులను కోరారు. 3500 మంది జనాభా ఉన్న ఏపూరులో ప్రాథమికోన్నత, జిల్లా పరిషత్ పాఠశాలలు ఉన్నాయి. ఈ రెండు పాఠశాలల్లో 200 మంది దాకా విద్యార్థులున్నారు. గ్రామానికి చెందిన మరో 200 మంది సూర్యాపేటలోని పలు ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకుంటున్నారు. వీరిని తీసుకెళ్లేందుకు ఆయా పాఠశాలలకు చెందిన 6 స్కూల్ బస్సులు నిత్యం గ్రామానికి వచ్చి వెళ్తుంటాయి. అయితే గురువారం ఉదయం 7:30 గంటలకు వచ్చిన 2 స్కూల్ బస్సులను విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు కొందరు అడ్డగించారు. తమ గ్రామం నుంచి విద్యార్థులను తీసుకువెళ్లొద్దని వారిస్తుండగానే ఆ 2 బస్సులు వారిని దాటుకుని వెళ్లిపోయాయి. కాసేపటికి మరో 4 బస్సులు రాగా గ్రామ ప్రజలు వాటిని అడ్డగించి అక్కడే నిలిపివేశారు. ప్రైవేటు పాఠశాలలకు చెందిన బస్సులు ఇకపై తమ గ్రామానికి రావద్దని హెచ్చరించారు. దీంతో బస్సుల్లోని విద్యార్థుల్లో కొందరు ఇంటికి వెళ్లిపోగా మరికొందరు తల్లిదండ్రుల సహాయంతో ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లిపోయారు. ప్రభుత్వ బడుల్లో ఉచితంగా విద్యనందిస్తున్న మాయమాటలు చెప్పి ప్రైవేట్ పాఠశాలలు వేలల్లో ఫీజులు వసూలు చేస్తూ సామాన్యులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఏపూరు ప్రజలు మండిపడ్డారు. ఆ తర్వాత ప్రభుత్వ ఉపాధ్యాయులను వారంతా కలిసి తమ పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలోనే చదువు చెప్పాలని కోరారు. ఈ విషయం చుట్టుపక్కల గ్రామాల దాకా పాకడంతో మీడియా అక్కడకు చేరుకొని ఆ వార్తను కవర్ చేసింది. ఇప్పుడే కాదు, ఏపూరు ఎప్పుడూ అభ్యుదయ ఆదర్శ భావాలు గల గ్రామంగా పేరు పడింది. 2022-23లో మహిళా స్నేహపూర్వక విభాగంలో జాతీయ స్థాయి ఉత్తమ అవార్డు అందుకుంది. గ్రామ పంచాయతీల్లోనూ ఈ ఊరు ఉత్తమ అవార్డు సాధించింది. అలానే ఏపూరులో విద్యారంగం కూడా ముందు వరుసలో ఉంది. మొన్న జరిగిన 10వ తరగతి పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించింది ఈ గ్రామం. తాజాగా ప్రైవేట్ స్కూల్స్ పై తిరగబడ్డ ఏపూరులో ఇప్పటికే చాలా మంది ప్రభుత్వ బడుల్లోనే చేరాలని నిర్ణయించుకున్నారట. మిగతా వారిలో కూడా మార్పు తేవాలని గ్రామ పెద్దలు భావిస్తున్నారు. మొత్తానికి జనాల్ని పీల్చి పిప్పి చేస్తున్న ఈ ప్రైవేట్ మాఫియాకి ఏపూరు నుండి తొలి ప్రతిఘటన ఎదురైంది.